హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ అంశు. ఈరోజు మన వీడియోలో పూరీ కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. పూరీ కర్రీ చేసేటప్పుడు మనకి కొన్ని గంటల తర్వాత అది గట్టిగా అయిపోతూ ఉంటుంది, శనగపిండి మనకి బిగుసుకుపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా పొద్దున చేసిన కర్రీ సాయంత్రం వరకు కూడా అంతే ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్స్ పాటిస్తూ చేయండి, సూపర్గా ఉంటుంది. అలాగే పూరీలు చక్కగా పొంగుతూ రావాలంటే ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేశాను, లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. మరి లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ చూసేద్దామా. దీనికోసం నేను ఇక్కడ యాభై గ్రాముల పచ్చి బఠానీ, అలాగే ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, రెండు బంగాళదుంపలు మెత్తగా ఉడికించి తీసుకోవాలండి. మనం చేత్తో ఇలా చిదిమితే మెత్తగా అయిపోవాలి. అలాగే ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని కాస్త నీరు వేసి ఉండలు లేకుండా కలుపుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల కర్రీలోకి మనకి గ్రేవీ చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న సన్నని ఉల్లి తరుగు కూడా ఇందులో వేసేసి ఉల్లి తరుగు మనకి మాడకుండా మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లి తరుగు మాడితే మాత్రం రుచి అస్సలు బాగోదండి. ఈ స్టెప్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా వేగినటువంటి ఉల్లి తరుగులోకి చిటికెడు అల్లం పేస్ట్ కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బఠానీలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం కారం వేయమండి, మనకి పచ్చిమిర్చి కారమే కూరలోకి సరిపోతుందన్నమాట. మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరి కాస్త మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న క్యారెట్ బఠానీ ముక్కల్లోకి గ్రేవీకి సరిపడా నీరు వేసుకోవాలండి. నేను ఇక్కడ అర లీటర్ వరకు నీరు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒక్క పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని కాస్తంత ఉడికించుకోవాలి. బంగాళదుంపలు మెత్తగా ఉడికించుకుంటే మనకి గ్రేవీ చాలా బాగా రుచిగా ఉంటుందండి. అలాగే కర్రీ క్వాంటిటీ కూడా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపిండి నీరు కూడా ఇందులో వేసేసి వెంటనే గెరిటతో కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే మనకి శనగపిండి ఊరికే ఉండలు కట్టేస్తుంది అనమాట. రెండు నిమిషాల పాటు ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి గ్రేవీ అనేది చక్కగా పర్ఫెక్ట్ టెక్స్చర్లోకి వచ్చేస్తుందండి. ఖచ్చితంగా ఇలా ఒకసారి కర్రీని ట్రై చేయండి. సూపర్ టేస్టీగా పూరీలోకి అద్భుతంగా ఉంటుంది. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.